జుట్టు కటింగ్ చేయించుకొని నీట్గా స్కూలుకు రావాలని విద్యార్థులకు టీచర్లు చెబుతూ ఉంటారు. ప్రస్తుత కాలంలో చిన్న పిల్లలు కూడా రకరకాల హెయిర్ స్టైల్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఈ క్రమంలో స్టూడెంట్స్ టీచర్లు ఎంత చెప్పినా వినకుండా జుట్టు పెంచుకుని రావడంతో ఇక టీచరే బార్బర్గా మారి విద్యార్థులు జుట్టు కత్తిరించారు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన తల్లిదండ్రులు డీఈఓకు ఫిర్యాదు చేయడంతో ఆమె సస్పెన్షన్కు గురయ్యారు. ఈ సంఘటన ఖమ్మం జిల్లాలో చోటు చేసుకుంది. జిల్లాలోని పేరువంచ జిల్లా పరిషత్ పాఠశాలలో దిగుమర్తి శిరీష ఇంగ్లీష్ టీచర్గా విధులు నిర్వర్తిస్తున్నారు. కొందరు విద్యార్థులు జుట్టు బాగా పెంచుకుని పాఠశాలకు వస్తుండటంతో పద్ధతి మార్చుకోవాలని పలుమార్లు సూచించారు. వారు లెక్క చేయకపోవడంతో శనివారం తొమ్మిది పది తరగతుల్లో ఐదుగురు చొప్పున విద్యార్థులకు, ఎనిమిదవ తరగతిలో నలుగురు, ఆరు ఏడు తరగతుల్లో ముగ్గురు చొప్పున విద్యార్థులకు జుట్టు ఇష్టారీతిన కత్తిరించారు. మధ్యాహ్న భోజన సమయంలో పిల్లలు ఇంటికి వెళ్లగా తల్లిదండ్రులకు జరిగిన విషయం గురించి తెలిసింది. వారు పాఠశాలకు వెళ్లి టీచర్ను నిలదీయగా పిల్లలు తమ వేషధారణలో క్రమశిక్షణ పాటించాలనే ఉద్దేశంతో ఇలా చేశానని ఆమె చెప్పారు. ఈ క్రమంలో పోలీసులు అక్కడికి చేరుకుని వారిని సముదాయించి పంపించారు. ఇందుకు బాధ్యురాలైన టీచర్ను డీఈఓ సస్పెండ్ చేశారు.